సిపిఐ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబల్ల కేశవరావు ఎన్కౌంటర్లో మరణించిన వార్త దేశవ్యాప్తంగా విప్లవ అభిమానులను కన్నీరు పెట్టించింది. 50 ఏళ్ల విప్లవోద్యమ చరిత్రలో ఒక కేంద్ర కమిటీకి ప్రాతినిధ్యం వహించిన కార్యదర్శి చనిపోయిన సంఘటన ఇదే తొలిసారి కావడంతో నంబల్ల కేశవరావు మరణ వార్తను జీర్ణించుకోలేకపోతున్నారు. స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఫోటో విడుదల చేసే వరకు కూడా నంబల్ల కేశవరావు ఎన్కౌంటర్ వార్త నమ్మలేకపోయారు. నంబల్ల కేశవరావు వరంగల్ పూర్వ విద్యార్థి. 1972 నుండి విప్లవోద్యమానికి ఆకర్షితుడై ఇంజనీర్ చదువులు పూర్తి చేసి గుంటూరులో ఎంటెక్ చదువుతూనే ప్రభుత్వ ఉద్యోగంలో చేరి అప్పటి పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్లారు. ఉద్యోగాన్ని వదులుకొని నమ్ముకున్న సిద్ధాంతం కోసం 76 ఏళ్ల నుండి ఇప్పటి వరకు ఎత్తిన తుపాకీ దించకుండా పీడిత ప్రజల కోసం పోరాడిన నాయకుడిగా చరిత్ర సృష్టించారు. మైదాన ప్రాంతం నుండి దండకారణ్య ప్రాంతానికి వెళ్లిన ఆయన ఆ పార్టీ మిలిటరీ కమిషనర్ ఇన్ఛార్జిగా కొనసాగుతూ 9 ఏళ్ల క్రితం ముప్పాల లక్ష్మణరావు చేతి నుండి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి బాధ్యతలు అందుకున్నారు. బీహార్ మావోయిస్టు కమ్యూనిస్టు సెంట్రల్ పార్టీని పీపుల్స్ వార్లో విలీనం చేసి మావోయిస్టు పార్టీగా అవతరించిన తర్వాత ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న Namballa Keshavarao alias Basavaraj alias Krishna alias BR పేర్లతో కొనసాగుతూ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో విప్లవోద్యమాన్ని విస్తరణ కోసం విశేష కృషి చేశారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఆయన తలపై 1.5 కోటి అవార్డు ప్రకటించింది. బీఆర్ను పట్టుకునేందుకు పెద్ద ఎత్తున గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆపరేషన్ ఖగార్ తలపెట్టి ముఖ్యమైన నాయకులను మట్టు పెట్టేందుకు ఏకంగా కేంద్ర ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించి ఏడాదిన్నర కాలంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా, జార్ఖండ్ రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తుంది. వందల సంఖ్యలో మావోయిస్టులు నేల కొరిగిపోతుండగా బుధవారం ఏకంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీ బసవరాజ్ అలియాస్ నంబల్ల కేశవరావు ఎన్కౌంటర్లో మరణించిన వార్త సంచలనం రేపుతుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన కేశవరావు అక్కడి కోటబొమ్మాలి మండలం జియన్నపేట గ్రామానికి చెందినవారు. ఎక్కువ కాలం వరంగల్ జిల్లాలో గడిపారు. వరంగల్ జిల్లా నుండి విప్లవోద్యమానికి ఆకర్షితుడై ఆర్ఎస్యు విద్యార్థి నాయకుడిగా పీపుల్స్ వార్ పార్టీ కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో చేరారు. మొదటి తరం నాయకుడిగా అజ్ఞాతవాసం పట్టిన నంబల్ల కేశవరావు కంటే ముందు పీపుల్స్ వార్ పార్టీలో సెక్రటరీగా కొండపల్లి సీతారామయ్య, ఆ తర్వాత కేజీ సత్యమూర్తి, ఆ తర్వాత మళ్లీ కొండపల్లి సీతారామయ్య నుండి లక్ష్మణరావుకు పగ్గాలు వచ్చాయి. తిరిగి ముప్పాల లక్ష్మణరావు చేతి నుండి పగ్గాలు వెళ్లాయి. కేంద్ర కమిటీ కార్యదర్శిగా పనిచేసిన కొండపల్లి సీతారామయ్య, సత్యమూర్తులు బయటకు వచ్చిన తర్వాత అనారోగ్యంతో మరణించారు. ఎక్కువ కాలం పాటు గణపతి కార్యదర్శిగా కొనసాగారు. ఇప్పుడు గణపతి ఇంటర్నేషనల్ విప్లవకారుల సమైక్య వేదిక సెక్రటరీగా ఉన్నారు. గణపతి నుండి పగ్గాలు అందుకున్న నంబల్ల కేశవరావు 9 ఏళ్ల కాలం పాటు సెక్రటరీగా కొనసాగుతూ ఎన్కౌంటర్లో మరణించిన వార్త ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు విప్లవోద్యమం విస్తరించిన అనేక రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. నిజానికి బుధవారం ఉదయమే ఎన్కౌంటర్ జరిగినప్పటికీ సాయంత్రం వరకు స్వయంగా కేంద్ర హోంమంత్రి చెప్పే వరకు ఎవరికి వారు కొట్టిపారేశారు. చివరికి హోంమంత్రి అమిత్ షా అధికార ప్రకటన విడుదల చేస్తూ నంబల్ల కేశవరావును సైన్యం మట్టుపెట్టిందని ప్రకటించే వరకు ఇది అబద్ధపు వార్తగానే అందరూ అభిప్రాయపడ్డారు. వచ్చే సంవత్సరం మార్చి 31 నాటికి మావోయిస్టు పార్టీని అంతం చేస్తామని పదే పదే చెప్తున్న అమిత్ షా ఈ మేరకు నంబల్ల కేశవరావు సహా ఆయన వెంట మరో 30 మంది మావోయిస్టులను బుధవారం ఎన్కౌంటర్లో చంపేశారు. ఇటీవల కర్రెగుట్ట ఎన్కౌంటర్లో సైతం 31 మందిని, ఇలా ఈ ఏడాది కాలంలో జనవరి నుండి ఇప్పటి వరకు 350 మందిని, గత ఏడాది 400 మందిని ఎన్కౌంటర్ల పేరిట హతం చేస్తూనే ఉన్నారు. ఎన్కౌంటర్లను ఆపాల్సిందిగా తెలుగు రాష్ట్రాల్లో మేధావులు కేంద్ర ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నారు. స్వయంగా మావోయిస్టు పార్టీ సైతం శాంతి చర్చల కోసం తాము సిద్ధంగా ఉన్నట్లు పలుమార్లు ప్రకటన ఇచ్చినప్పటికీ ప్రభుత్వం వైపు నుండి ఎన్కౌంటర్ల పరంపర నడుస్తూనే ఉంది. ఈ క్రమంలో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీని హతం చేసి మరో అడుగు ముందుకు వేశారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం జిఅన్నపేటకు చెందిన నంబల కేశవరావు మరణంతో ఆపరేషన్ మరో అడుగు ముందుకు వేసినట్లయితే ఇక మరో టార్గెట్ మోస్ట్ వాంటెడ్ హిడ్మా వైపు సైన్యం గురిపెట్టినట్టు కనిపిస్తుంది. హిడ్మాను అంతం చేయడం ద్వారా మావోయిస్టులకు ఆదివాసీలో పట్టు తప్పుతుందని అప్పుడే ప్రచారం మొదలైంది. ముందుగా హిడ్మా వైపు సైన్యం గురిపెట్టినప్పటికీ పలుమార్లు హిడ్మా తప్పించుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు హిడ్మా కోసం వెతుకుతున్న సైన్యానికి ఏకంగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీ లభించడం కేంద్ర ప్రభుత్వానికి పెద్ద విజయమే చేరుకున్నట్లయింది. ఇటీవల కాలంలో సెంట్రల్ కమిటీకి చెందిన బీహార్, జార్ఖండ్ ప్రాంతాల ముఖ్య నేత మాంజా, తెలుగు రాష్ట్రాల ముఖ్య నేతలు చలపతి, జగన్ లాంటి వారు ఎన్కౌంటర్లో మరణించారు. ఇక సాహిత్యపరంగా ఇన్ఛార్జీలుగా ఉన్న వారిలో బుధవారం నాడు వెంకటేష్ నంబల కేశవరావు వెంట కన్నుమూశారు. గత నెల రోజుల క్రితం వరంగల్ జిల్లాకు చెందిన మిడికా మరణించింది విదితమే. ఈ ఎన్కౌంటర్ల పరంపరతో విప్లవ అభిమానులు, విప్లవ రచయితల సంఘాలు, పౌర హక్కుల సంఘాలు ఒక్కసారిగా విషాదంలోకి మునిగిపోయారు. ఇప్పటికైనా ఈ ఎన్కౌంటర్ను ఆపి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలన్న డిమాండ్ మరోసారి తెరపైకి తెచ్చారు. వందల సంఖ్యలో మావోయిస్టులను చంపుతున్న ప్రభుత్వం ఇకపై మరణకాండను ఆపి శాంతి చర్చలకు పిలవాలని కోరుతున్నారు. ఇలాంటి విజ్ఞప్తులు కేంద్ర ప్రభుత్వం పట్టించుకునే సూచనలు కనిపించడం లేదని కర్రెగుట్ట ఎన్కౌంటర్ తర్వాత జరిగిన బుధవారం నాటి కాంకేర్, నారాయణపూర్ జిల్లాల మధ్య భారీ ఎన్కౌంటర్, అందులో ముఖ్య నాయకుల మరణం బలాన్ని చేకూరుస్తుంది. నంబల్ల కేశవరావు ఎన్కౌంటర్తో ఉత్సాహంగా సైన్యం మరిన్ని ఎన్కౌంటర్లకు పాల్పడే అవకాశాలు కల్పిస్తున్నాయి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీ నంబల కేశవరావు వెంట మరో ఇద్దరు ముఖ్య నేతలు ఉన్నారని, అందులో ఒకరు ప్రెస్ ఇన్ఛార్జ్ వెంకటేష్ ఎప్పుడూ నంబల కేశవరావు వెంటే ఉంటూ సాహిత్యపరంగా కింది స్థాయి కమిటీలకు లేఖలు రాసే బాధ్యత నిర్వహించేవారని అంటున్నారు. కేశవరావు ఎన్కౌంటర్ మరణ వార్త మావోయిస్టు పార్టీ ప్రాబల్యమున్న రాష్ట్రాల్లో ఉదయమంతా అబద్ధపు వార్తగా, సాయంత్రం నిజమైన వార్తగా తేలిపోయింది.
ఊరు వదిలి వాడనొదిలి ఉన్నత విద్యను వదిలి, ఊరు వదిలి వాడనొదిలి ఉన్నత విద్యను వదిలి, స్వార్థమనే శిరసును బొందలో పాతి పెట్టేసి త్యాగాల బాటలో చివరిదాకా సాగిపోతివిరా. త్యాగాల బాటలో చివరిదాకా సాగిపోతివిరా. మిత్రమానే పిలుపు ఎంత స్వచ్ఛమైనదిరా, అది కలితి లేని పాలవోలే కమ్మనైనదిరా, అది కలితి లేని పాలవోలే కమ్మనైనదిరా. నీడనిచ్చిన కొమ్మ మీద కోయిలమ్మ పాడుతుంటే, నీడనిచ్చిన కొమ్మ మీద కోయిలమ్మ పాడుతుంటే, నీటినిచ్చిన ఏటి కెరటం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.